ఇవాళ ఈ భూభాగంలో ఈ అడవులు తిరగనీయకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కూడా మొత్తం వలస లంబడోలు చేయడం వల్ల వాళ్ళే ఎఫ్ఎస్ ఏది సెక్షన్ ఆఫీసర్లు వాళ్ళే, బీట్ ఆఫీసర్లు వాళ్ళే, డిఎఫ్ఓలు వాళ్ళే, ఐటీడీఏ పిఓలు వాళ్ళే, కలెక్టర్ వాళ్ళే, పోలీసు అధికారి వాళ్ళే, ఎస్పీ వాళ్ళే. చెంచుల కాలనీ ఇది మనది. ఈ కాలనీ బంధుమిత్రులందరూ కూడా పేరు పేరు నమస్కరిస్తూ ఇక్కడ పెద్దలు దాసరి ముత్యాల గారు, దాసరి మరి లింగయ్య గారు, అదేవిధంగా ఇక్కడ తీసుకొచ్చినటువంటి చిన్నంజయ మొజ్జయ్య గారు, చిగుర్ల మల్లికార్జున గారు, మరి బృందం అందరూ కూడా నిన్నటి నుంచి కూడా మొత్తం తిరుగుతున్నాం మొత్తం నల్లమల్లో. దీని యొక్క ముఖ్య ఉద్దేశం మీ దగ్గర రావడం కారణం ఏంటంటే ఈ 9 తెగలు అంటే తెలంగాణలో దేశంలో 715 తెగలు ఉన్నాయి ఆదివాసీ తెగలు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 32 తెగలున్నాయి. అట్లా ఇప్పుడు తెలంగాణలో 9 తెగలు ఉన్నాయి మన దగ్గర. ఇక్కడ కోయ, గోండ్, కొలాము, పర్దాను, తోటి, అందు, నాయక్పోడు, కొండరెడ్డి, ఇక్కడ చెంచు. మిగిలిన 8 తెగలేమో గోదావరికి అటు పక్కన ఉన్నాయి మొత్తం, ఖమ్మము, వరంగల్, ఆదిలాబాద్ అటున్నాయి. ఒక చెంచు తెగ ఒకటి మాత్రమే కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్నది. అయితే ఈ మన చేతికి ఎట్లా 5,000 ఉంటాయి కదా, 5,000 కలిసి పిలికి బిగిస్తేనే గట్టిగా ఉంటుంది, అంతేనా? జై ఆదివాసి అంటావా గట్టిగా? ఇది ఒకటే ఇట్లా అంటావా? జై ఆదివాసి అంటే జై ఆదివాసి, జై ఆదివాసి అంటావా? అంటే ఎవడన్నా భయపడతారా? అది ఇట్లా అంటే అవుతాం కదా. అట్లా అట్లా పిడికిలి బిగించడానికి పెద్ద అని ఉంటాడు, పెద్దది ఉంటుంది, చిన్నోడు నడిపి ఉంటాడు, అంతేనా? ఉంటారా లేదా? అట్లా చెంచులు తక్కువనా సరే తమ్ముడు తమ్ముడేనా ఆదివాసి తెగలలో మిగిలిన వాళ్ళకి అందరికీ, అవునా కదా? కలుపుకొని పోవాలా యుద్ధానికి పోయినప్పుడు. అట్లా ఈ చెంచు తెగలను కూడా మనం చైతన్యం చేసి ఈ యుద్ధంలో తీసుకొని పోవాలి. మన ధర్మయుద్ధం ఎవరి మీద పోరాడుతున్నాము? లంబడోళ్ళ మీద పోరాడుతున్నాం. ఎందుకు పోరాడుతున్నాం అంటే ఇవాళ చూస్తే ఒకప్పుడు ఈ మన్ననూరు కానీ, అమ్రాబాద్ కానీ, తర్వాత నాగర్ కర్నూలు కానీ, అచ్చంపేట కానీ, ఈ ప్రాంతాల్లో మొత్తం ఎక్కడ చూసినా సరే భూములన్నీ కూడా శిలకలు, ఇవన్నీ కూడా మనయే చెంచులే ఉండేటి. అట్లనే ఈ దేవాలయాలు కూడా ఇవాళ రంగాపూర్ పోయినాము, అక్కడ ఉన్నటువంటి ఉమామహేశ్వర ఆలయం కావచ్చు, తర్వాత బౌరాపూర్ పోతే బౌరమ్మ ఆలయం కావచ్చు, ఆఖరికి శ్రీశైలం మల్లికార్జునుడు శ్రీశైలంలో ఉన్నటువంటి మల్లికార్జున ఆలయం కావచ్చు, ఇవన్నీ కూడా ఒకప్పుడు మన చెంచులే చేసేటువంటి అక్కడ పూజలు కూడా నిత్యం కూడా ఆ యొక్క స్వామికి కావచ్చు, ఆ యొక్క లింగాలకు కావచ్చు, ఈ యొక్క ఏది ఆంజనేయ స్వామి ఇక్కడ ఇప్పుడు పోయేది ఉంది అది మద్ది మడుగు, ఇవన్నీ పూర్వం కూడా మన చెంచులు కోసినటువంటి దేవుళ్ళే ఇవన్నీ. ఇవాళ ఏమైంది? దేవుడు మనకి దూరం అయిపోయాడు, మనకి మనం బయటపడ్డాం. మన ప్రాంతంలో ఉన్న భూములన్నీ కూడా మళ్ళీ ఎవరికి పోయినాయి? లంబడులకు పోయినాయి. ఉద్యోగాలు ఎవరికి పోయినాయి? అన్ని లంబడులకు పోయినాయి. ఏది ఉన్నా వాళ్ళకి పోయినాయి. ఇల్లు వాళ్ళకి పోయినాయి. ఇప్పుడు ఈ అమ్మాయి ఏమంటుంది? నాకు ఇల్లు లేదంటుంది. ఇల్లు లేదు కాదా? ఈ వయసుకు వచ్చినా సరే ఇంకా ఆమెకి ఇల్లు లేకుండా ఆమె అట్లే ఉంటుంది. ఆ పిల్లలకి, చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు లేవు, ఈ చదువుకున్నటువంటి విద్యార్థులకి ఉద్యోగాలు లేవు. ఇట్లా మనకి రావాల్సినటువంటి అన్ని కూడా వలస వచ్చినటువంటి లంబాడీలే దోచుకుంటారు మొత్తం కూడా. అందుకనే ఈ లంబాడీ దోపిడీ చెంచులొక్కలే కాదు, కోయలి, గోండ్లే, కొలాం, పరదాని, నాయకపోడి, తోటి, కొండరెడ్లు అందరి కూడా వాడొక్కడే తింటుండు. మనకి మనం తినవలసిన తిండి వాడొక్కడే తింటుండు. అందుకనే మనం ఇవాళ ఏమంటున్నాం అంటే వాడు అసలు మా వాడే కాదు, మా బంధువే కాదు, మా చుట్టం కాదు, మా అన్న కాదు, మా బావ కాదు. వాడు వలస వచ్చినటువంటి గోర్ బంజారా. ఎక్కడ రాజస్థాన్ ఎక్కడున్నది, ఉత్తర భారతం ఎక్కడున్నది, ఆఫ్ఘనిస్తాన్ ఎక్కడున్నది, అక్కడి నుంచి వలస వచ్చింది కాబట్టి వాడిని తీసేయాలి. ఎక్కడి నుంచి తీసేయాలి? మన జాబితాని తీసేయాలి. మనకి వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళకి ఏ రిజర్వేషన్ పెట్టుకో, వాళ్ళకి వేరే ప్లేట్ ఇచ్చుకో, వాళ్ళ భోజనం వాళ్ళకి పెట్టు. మా భోజనం ప్లేట్లో పెడితే మాది మొత్తం తింటాడు మొత్తం. మనకి ఎవరి మీద కోపం ఉన్నదా? వేరే గిరిజన మీద కోపం ఉన్నదా? వేరే కులం వాళ్ళు వచ్చి బతుకున్నాం మనం కోపపడుతున్నావా? వాళ్ళ బతుకు వాళ్ళది, మన బతుకు మనది. మన హక్కులు మనకి ఉండాలి, వాళ్ళ హక్కు వాళ్ళకు ఉంటుంది. ఇవాళ ఎందుకు తీసేయాలంటున్నామంటే మనకి దక్కవలసినటువంటి ఏదైతే విద్య, ఉద్యోగ, రాజకీయాలు, భూములు, ఆఖరికి మన గుళ్ళు కూడా మొత్తం చూసుకుని పోతున్నారు. పొద్దున పోతే రంగాపూర్ పోతే ఏమంటుందామా లక్ష్మి, అప్పుడు వెనకడు ఉండే కానీ చెంచులు ఇప్పుడు లేరు, మొత్తం మేమే ఉంటాను అంటుంది. యాడ్ నుంచి వచ్చారంట, <coughs> యాడ్ నుంచి వచ్చారు. అందుకనే నీకు హక్కు ఉందా లేదా, నీకు పట్టా పాస్బుక్ ఉందా లేదని ఉద్యోగస్తులందరం కలిసి 2018లో సుప్రీంకోర్టులో కేసు వేసినాం. కేసు వేస్తే సుప్రీంకోర్టు కూడా ఏమంటుందంటే, కోర్టు ఏమంటుందంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని వీళ్ళకి అన్యాయం జరిగిందంట, మొత్తం వీలే భూములు, వీలే ఉద్యోగాలు, దేవుడు వీలే, అన్ని వీలే, నీ దగ్గర ఏమి ఆధారం పట్టుకురామని చెప్తుండ్రు కోర్టు. పట్టుకురామంటే కోర్టుకు పోవాలిగా ఉంటే మరి. ఇప్పుడు మన భూములు అనుకో, మన భూములు ఉంటే ఏం చేస్తాం, మనకి పానీలో పేపరో పాస్బుక్ పట్టుకొని పోతాం పంచాయతీకి, అవునా? ఆయన దగ్గర ఏమి లేదు, ఏమి లేకపోయినా నాదే అంటాడు. అందుకనే మనం ఇవాళ ఏం చేస్తున్నామంటే అన్ని తెగలను ఐక్యం చేసుకుంటూ ఇవాళ ఇక్కడికి నల్లమల్ల ప్రాంతానికి వచ్చినాం. నిన్నటి నుంచి కూడా తిరుగుతున్నాం. నల్గొండ ఆ యొక్క ప్రాంతంలో చెంచుల దగ్గర పోయినాం, వాళ్ళతో మాట్లాడినాం. మళ్ళీ ఇవాళ అటుపక్క బల్మూరికి వెళ్ళి అటు కూడా పోయినాం, వాళ్ళతో మాట్లాడినాం. తర్వాత అచ్చంపేటలో ఉద్యోగస్తులు అందరితో కూడా మాట్లాడుకున్నాం. ఎన్ని విభేదాలను సరే, ఒకరు టీచర్ ఉంటారు, ఒకరు పోలీసు వాళ్ళు ఉంటారు, ఒకరు రిటైర్ అయిన వాళ్ళు ఉంటారు, లేకపోతే ఇంకోళ్ళు ఐటీఐలో పనిచేసిన ఉంటారు, వాళ్ళు ఏదన్నా వేరే ఉద్యోగం చేసినట్టు. కానీ మనం ఈ జాతిలో పుట్టినాం కాబట్టి మనందరం కలిసి ఈ జాతిని కాపాడుకోవడానికి, మన 9 తెగలు కాపాడుకోవడానికి ఒక మీటింగ్ పెడుతున్నాం. కాబట్టి మీరందరూ కలిసి రావాలంటే ఇవాళ ఉద్యోగస్తులందరం కలిసి ఇవాళ పర్మిషన్ తీసుకున్నాం, అక్కడ పోలీస్ పర్మిషన్ తీసుకున్నాం. తర్వాత ఒక పటేల్ ఫంక్షన్ హాల్ కూడా మాట్లాడినాం. భోజనాలు కూడా ఉద్యోగస్తులందరూ కలిసి మొత్తం మన వాళ్ళే వస్తున్నారు కాబట్టి భోజనాలు కూడా పెట్టే బాధ్యత మాదే అని చెప్పేసి ఇవాళ ఆ యొక్క అచ్చంపేట ఉద్యోగస్తులు, కొల్లాపూరు, నాగర్ కర్నూలు ఉద్యోగస్తులు మాత్రం కూడా వాళ్ళే హామీ ఇచ్చారు మనకి. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటిది? మనం అందరం కూడా అచ్చంపేట పోవాలి. అచ్చంపేట దేనికోసం పోతున్నాం? భగవాన్ బిర్సా ముండా జయంతి, 150 జయంతి. బిర్సా ముండా అంటే ఎవరు? మళ్ళీ ఆయన ఎవరు మనకు తెలియదు కదా. ఆయన ఎవరంటే కొమరం భీం తెలుసా మీకు? విన్నారా? కొమరం భీం అంటే గోండులకి నాయకుడు. నిజాం ప్రభుత్వంపై జల్ జంగిల్ జమీన్, ఈ భూమి, ఈ ఆకాశం, ఈ నీళ్లు ఇవన్నీ మావే, వీటిపైన హక్కులను పోరాడిండు. అట్లనే అప్పుడు రాజ్యాంగంలో మనకి హక్కులు ఇచ్చారు మనకి. అట్లనే ఆ చివర అశ్వాపేటలో సోయం గంగులు అని అప్పుడు నిజాం కాలంలో ఆయన కూడా పోరాడిండు. ఆయన కూడా దొరకబట్టి చంపేసిరు నిజాములు. అయినా సరే ఆయన పోరాట వారసత్వం ఇప్పటికి ఉన్నది మన దగ్గర.
అట్లనే ఈ ప్రాంతంలో చెంచుల కోసం పోరాడిన వ్యక్తులు ఎవరు అంటే హనుమంతప్ప, కుడిమెల, పెద్ద బయ్యల, వీళ్ళందరూ కూడా పోరాడిన వాళ్ళు అందరూ కూడా. అట్లా బిర్సా ముండా అప్పుడు జార్ఖండ్, అక్కడ బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా మా సంస్కృతి మాదే, మా జాతి మాదే అంటే మన సంస్కృతి ఏంటిది? మన చెంచు సంస్కృతి. మనం ఎవరిని కొలుస్తాం? మన చెంచు లక్ష్మి కొలుస్తాం, మన దేవుని కొలుస్తాం, మన శివుని కొలుస్తాం. ఇవేనా మనన్ని? అందుకనే కదా పేర్లని ఇక్కడ ఇవాళ ఏముంటాయి ఇక్కడంతా లింగమయ్య, లింగయ్య, లేకపోతే అంజయ్య, ఇవేనా ఉండేటి? మహేష్, ఇవే ఉంటాయి కదా. లేకుంటే వేరే ఉంటాయి మల్లికార్జునుడు, ఇవేనా? మౌరమ్మ, ఇవే పేర్లు ఉంటాయి కదా. ఇవి మనం వదిలేసుకొని, మన దేవుళ్ళు వదిలేసుకొని, మన సంస్కృతి మర్చిపోయి, మన భూములన్నీ వదిలేసుకొని, మన చిలకలన్నీ వదిలేసుకొని ఎట్లా బతుకుతాం మనం? రేపు పిల్లలకి ఎట్లా తిండి దొరికిద్దా మనకి? పిల్లలకి తిండి దొరకదు. ఆఖరికి మనం చచ్చిపోయినాక బొంద పెట్టడానికి కూడా చోటు మిగల్చరు వీళ్ళు. అటువంటి దుర్మార్గమైనటువంటి దాడి మన పైన జరుగుతుంది. కాబట్టి మనం మన పిల్లలు బతకాలంటే ఖచ్చితంగా పోరాడడానికి పోవాల్సిందే. ఇది ఇవాళ బిర్సా ముండా జయంతి కావచ్చు, కొమరం భీం జయంతి కావచ్చు, లేకుంటే రేపటి రోజున హనుమంతప్ప జయంతి చేయాలి, వర్ధంతి చేయాలి. ప్రతి దానికి కూడా మనం కలిసిపోవాలి. అక్కడికి పోయి మన పిల్లలు చెప్పాలి, మనకు శక్తి ఉన్నది, మనం పోరాడాలి, మన హక్కుల కోసం పోరాడితేనే మనకు వస్తాయని చెప్పేసి దానికోసమే బిర్సా ముండా 150 జయంతి కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున చేయమంటుంది, రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చేయమని చెప్తున్నారు. కాబట్టి మనం అక్కడికి వెళ్ళాలి, అచ్చంపేటకి వెళ్ళాలి. వెళ్ళి మన సంస్కృతి ప్రకారం మన యొక్క తప్పెట్లు ఇవన్నీ పట్టుకొని మనం పోవాలి. అట్లనే అక్కడి నుంచి కోయలకు చెందినటువంటి కోయ కొమ్ము అవి వస్తాయి, డోళ్ళు వస్తాయి. అట్లనే ఈ యొక్క ఆదిలాబాద్ చెందినటువంటి గుస్సాడి గోండు చెందిన అవి కూడా వస్తున్నాయి మనకి. మనం అందరం కూడా ఆడాలి, పాడాలి. అక్కడ పోయినాక పటేల్ ఫంక్షన్లో పోయి పెద్దలు ఎవరైతే మాట్లాడతారో వాళ్ళు చెప్తారు మనకు జరిగిన అన్యాయం ఏంటిది, మనం ఎట్లా కలిసి ఉండాలి, మన ఐక్యమత్యమే మనని కాపాడుతుంది. అవునా కదా? మన ఐక్యమత్యం లేకపోతే ఏమవుతుంది? చెంచు చెంచే, కోయ కోయ, గోండు గోండే, కోలాం కోలామే, నాయకపోడు నాయకపోడే, కొండరెడ్డి దాంట్లో మునిగిపోతాడు గోదావరిలో, మనం కృష్ణానదిలో మునిగిపోతాం. చెంచు పోతాడు, ఈ చుంచు కూడా పోతాడు. పోతారా పోడా? అదే కలిసి ఉంటే మనం కలిసి పిడికలు బిగిస్తే దొంగని తరిమేస్తాం. ఈ మన నూరే కాదు, అమరాబాదే కాదు, ఈ మొత్తం నల్లమల్ల ఉన్నటువంటి చెంచు భూభాగం మొత్తం కూడా ఇది మనదే. ఈ భూభాగంపై హక్కులు మనవే. ఇవాళ ఈ భూభాగంలో ఈ అడవులు తిరగనీయకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో కూడా మొత్తం వలస లంబడోలు చేయడం వల్ల వాళ్ళే ఎఫ్ఎస్ ఏది సెక్షన్ ఆఫీసర్లు వాళ్ళే, బీట్ ఆఫీసర్లు వాళ్ళే, డిఎఫ్ఓలు వాళ్ళే, ఐటీడీఏ పిఓలు వాళ్ళే, కలెక్టర్ వాళ్ళే, పోలీసు అధికారి వాళ్ళే, ఎస్పీ వాళ్ళే, మొత్తం వాళ్ళే, బ్యాంకులు వాళ్ళే, లూటీ చేసేది వాళ్ళే, మొత్తం వాళ్ళే. ఇప్పుడు ఈ అమ్మకి ఇల్లు రాదు కానీ వాళ్ళకి మాత్రం ఉద్యోగాలు చేస్తారు, అన్ని ఉంటాయి. కానీ మళ్ళీ వాళ్ళ అమ్మకి వాళ్ళ అత్తయ్యకి ఇంకెక్కడో మహారాష్ట్ర నుంచి కర్ణాటక చుట్టాలు వాళ్ళందరూ, వాళ్ళకు కూడా ఇల్లు కట్టిస్తారు ఇక్కడనే. అందుకనే వాళ్ళు ఇవాళ 60 లక్షల జనాభా అయిన వాళ్ళందరూ కట్టినా వాళ్ళు కట్టిండు. ఓ ఎక్కడెక్కడి నుంచి వస్తే వాళ్ళు ఇల్లు కట్టిండు, కానీ మీకు మాత్రం ఇల్లు లేవు. కాబట్టి ఖచ్చితంగా మనము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని ఖచ్చితంగా బిర్సా ముండా జయంతి సందర్భంగా మనం ఒకటి అడుగుతున్నాం, మీరు ఏదైతే వేడుకలు చేస్తున్నారో ఆ వారసులు మేము బతికే ఉన్నాం ఇక్కడ, మావి మాకు ఇవ్వాల్సిందే. ఈ లంబడోల్ని ఖచ్చితంగా ఎస్టీ జాబితాని తొలగించవలసిందే, మా భూములు మాకు ఇప్పించాల్సిందే. మా దేవాలయాలు ఏవైతే ఉన్నాయో రంగాపురం కావచ్చు, శ్రీశైలం కావచ్చు, బౌరాపూర్ కావచ్చు, ఇంకా మద్దిమడుగు కావచ్చు, ఇవన్నీ కూడా మనమే చేయాలి, అవి మనమే పూజ చేసుకోవాలి, అంతేనా కాదా? నువ్వు మొక్కుంటే మొక్కో రా, మొక్కొని పో, అంతేగాని గుడి నీదిరా అంటే గుడి లింగాన్ని మింగుతావా? నువ్వు మింగుతారా? ఎట్లా కడతారు? ఈ రేపు సుప్రీంకోర్టులో కేసు మనకు అనుకూలంగా వచ్చిన తర్వాత తీర్పు మనకి రాబోతుంది. కాబట్టి ఖచ్చితంగా వీళ్ళంతా కూడా మరి వీళ్ళు వలస వచ్చినటువంటి గిరిజనేతలే, వీళ్ళు కూడా, వీళ్ళు మహారాష్ట్రలో బీసీ ఉన్నారు, రాజస్థాన్లో ఓసీ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని తొలగించడానికి ఏదైతే మన పోరాటం జరుగుతుందో న్యాయ పోరాటం, ఖచ్చితంగా మనం విజయం సాధిస్తాం. కాబట్టి మీరందరూ కూడా ఖచ్చితంగా శనివారం ఉదయం ఎన్ని పనులున్నా సరే అవన్నీ పక్కన పెట్టుకొని మీరందరూ కూడా మాట్లాడుకొని, ఏదైతే ఉద్యోగస్తులు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఉద్యోగస్తులు, మిగిలిన ఉద్యోగస్తులతో మాట్లాడుకొని తలా ఇంత చేసుకుంటే ఏదైనా వెహికల్స్ బొలేరోనో లేకపోతే డీసీఎంఓ ఏదో పెట్టుకొని మీరందరూ కూడా ఉదయం వస్తే అక్కడ ఉద్యోగస్తులు, మన ఉద్యోగస్తులు కదా, చెంచులే కదా, అందరూ కలిసి భోజనాలు కూడా అన్ని బగారా కూడా వండి పెడతా ఉంటారు. కాసన్న గారు ఏమంటారంటే తెల్లన్నం పెట్టండి సార్ సార్లే అంటే లేదు లేదు అంతా మన వాళ్ళు వచ్చేది, మన చుట్టాలే కదా వచ్చేది అందరూ, మీ వీళ్ళతో పాటు అట్నుంచి మన కోయ గోండ్లు అందరూ కూడా వస్తున్నారు కాబట్టి బగారా పెడదాం, అన్ని పెడదాం, మంచి గట్టిగానే భోజనం పెడదాం సార్, ఇబ్బంది ఏం లేదు, అన్నీ మాట్లాడని చెప్పారు. కాబట్టి మీరు ఖచ్చితంగా మరి శనివారం ఎన్ని పనులు ఉన్నా సరే ఆయన పక్కన పెట్టుకొని ఉదయమే 10 గంటల వరకు మన అచ్చంపేట రావాలని కోరుకుంటూ, మరి ఇంకా చాలా గ్రామాలు ప్రచారం చేసి ఉంది కాబట్టి మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.
జై ఆదివాసీ.